మా తెలంగాణ సాంస్కృతిక సారథి తరపున డిపిఆర్ ఆఫీస్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు హైమద్ భయ్య.
అందరికీ నమస్కారం అండి. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
అందరం జాగ్రత్తగా వినాలి. జీవితం మళ్ళీ రాదు. మనమందరం కూడా ఇన్సూరెన్స్ కట్టుకోవాలి, బాధ్యతగా డ్రైవింగ్ చేయాలి.
కాలే కడుపులతోటి మండే ఎండల్లోన వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, తీర్థయాత్రలు కానీ తిరునాళ్ళకెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు. కాలే కడుపులతోటి మండే ఎండల్లోన వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, తీర్థయాత్రలు కానీ తిరునాళ్ళకెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు. అత్తగారిచ్చిన కొత్త కారులోన అసూలు బాసిల్లు ఎందరో.
ఒక్కరా ఇద్దరా ఎందరో.
ఇల్లు వాకిలి భార్య బిడ్డల భవిష్యత్తు నీదని తెలుసుకో. అయ్యో రయ్యో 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 బైకు మీద జోరు దగ్గి కుర్రోడా, బొక్క బోర్ల పడ్డావంటే ప్రాణం దక్కదు చిన్నోడా. రయ్యో రయ్యో బైకు మీద జోరు దగ్గి కుర్రోడా, బొక్క బోర్ల పడ్డావంటే ప్రాణం దక్కదు చిన్నోడా. స్పీడు తిలునిస్తుంది, స్పీడు తిలునిస్తుంది, అది మించితే ప్రాణం తీస్తుంది. రయ్యో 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 బైకు మీద జోరు దగ్గి గుర్రోడా, బొక్క బోర్ల పడ్డావంటే ప్రాణం దక్కదు చిన్నోడా. రయ్యో రయ్యో బైకు మీద జోరు దగ్గి కుర్రోడా, బొక్క బోర్ల పడ్డావంటే ప్రాణం దక్కదు చిన్నోడా. సెల్లు ఫోను చెవులో పెట్టి మాట్లాడొద్దు చిన్నోడా, సెల్లు ఫోను చెవులో పెట్టి మాట్లాడొద్దు చిన్నోడా. ఎదురొచ్చే బండి నీకు యముడైతది తమ్ముడా. బైకు మీద జోరు దగ్గి కుర్రోడా, బొక్క బోర్ల పడ్డావంటే ప్రాణం దక్కదు చిన్నోడా.
అయ్యో రయ్యో బైకు మీద జోరు దక్కి కుర్రోడా, బొక్క బోర్ల పడ్డావంటే ప్రాణం దక్కదు చిన్నోడా. అయ్యో రయ్యో బైకు మీద జోరు దక్కి కుర్రోడా, బొక్క బోర్ల పడ్డావంటే ప్రాణం దక్కదు చిన్నోడా. అయ్యో రయ్యో
అరే రయ్యో రయ్యో అరే రయ్యో రయ్యో.